30 ఏళ్ల సుదీర్ఘ పోరాట ప్రతిఫలం వర్గీకరణ. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించిన మందకృష్ణ మాదిగ గత 30 ఏళ్లుగా ABCD వర్గీకరణ పేరిట నిర్వహించిన అలుపెరగని పోరాటంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మద్దతుతో అమలులోకి రావడం ఆనందంగా ఉందంటూ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం అంబేద్కర్ నగర్లో మాదిగల విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నామంటూ ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు కాకాడ నాగేశ్వరరావు అన్నారు. ఎన్నో వ్యయ ప్రయాసలకు గురై తన కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా మాదిగల అభివృద్ధికి ABCD వర్గీకరణ సాధనకై పోరాటం సలిపిన మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పూలు పాలతో అభిషేకం చేసి ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు 18వ వార్డు కౌన్సిలర్ ఎండగుండి నాగబాబు, గండేటి కిషోర్, పలివెల నూకరాజు, వేమగిరి ప్రేమానందం, వంగలపూడి నాగబాబులతో పాటు నగరంలోని మహిళలు, యువకులు పాల్గొన్నారు.
మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. కృష్ణనాయ నాయకత్వం, కృష్ణనాయ నాయకత్వం, కృష్ణనాయ నాయకత్వం, జై మాదిగ.
మరి ముఖ్యంగా మన మన్నశ్రీ మందకృష్ణ గారు ఈ వేళకు వచ్చి 30 సంవత్సరాలు సుదీర్ఘ సుదీర్ఘ పోరాటం చేశారు. ఈ పోరాటంలో ఆయన జీవిత త్యాగం, ఆయన మామూలుగా ఆయన స్వార్థంగా వెళ్ళేలాగుంటే ఇప్పటికి కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు. అలా కాకుండా మాదిగ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా దారుణంగా ఉన్నారో, వాళ్ళ బ్రతుకులు బాగోలేదని ఆయన జీవితాన్ని త్యాగం చేసి ఇన్నాళ్ళకి మనకి మన ముఖ్యమంత్రులు ఎంతో మంది మారారు. ముఖ్యమంత్రులు అందరి దగ్గర కూడా మంచి పోరాటం చేసి ఈ వేళకు వచ్చి మనకు వర్గీకరణ సాధించుకొచ్చారు. దాని గురించి మనందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తుంటూ, అలాగే మన మందకృష్ణ గారు చేసిన పోరాటానికి ప్రతిఫలంగా ఈరోజు ఈ పాలాభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఊళ్ళోనూ ప్రతి వాడవాడ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతుంటూ ఈ అవకాశం ఈ కొంత సమయాన్ని కేటాయించి కోరుకుంటున్నాను.
సాధించాం, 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 సాధించాం.
కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం. జై కృష్ణమాదిగ, జై కృష్ణమాదిగ.